హాయ్ అండి, నమస్తే. Welcome to Kollati Sunitha vlogs. ఊరు వెళ్తున్నామండి, ఆంధ్ర వెళ్తున్నాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చాము. మా బావగారు వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ వెళ్తున్నాము. మా అమ్మాయి రాలేదండి, లీవ్ దొరకలేదు. ఇంకా వాళ్ళ కోసం బయటే వెయిట్ చేస్తున్నాము. ఇంకా అందరం బయట కలుసుకున్నాక లోపలికి వెళ్దామని వస్తున్నారు. అదిగోండి మా బావగారు వాళ్ళ అబ్బాయి, మా తోటికోడలు, మా బావగారు వాళ్ళు. మేము ముగ్గురు, వాళ్ళ ముగ్గురు. వాళ్ళు ఉండేదేమో మాదాపూరు, మేము ఉండేదేమో మల్లాపూరు. ఇంకా అందరం రైల్వే స్టేషన్లో కలుసుకున్నాక ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఊరు పెళ్ళికి వెళ్తున్నామండి. అన్నయ్య వాళ్ళ అమ్మాయిది పెళ్ళి. అన్నయ్య అంటే సొంత అన్నయ్య కదండి, మా నాన్నమ్మ వాళ్ళ నాన్నమ్మ అక్క చెల్లెళ్ళు. ఊరంటేనే లగేజీలు చూడండి ఎలా ఉన్నాయో. ఒక్కొక్కరికి రెండేసి లగేజీలు అయిపోయాయి. వెళ్ళేది మళ్ళీ ఐదు రోజులు. ట్రైన్ ఎక్కేసామండి. ట్రైన్ అయితే మా అందరికీ సీట్లు పైనే వచ్చినాయి, కింద సీట్ అయితే ఒకటి కూడా రాలేదు. ఇంకా టైం ఏమో పది వస్తుంది. ఇంకా అందరూ తింటున్నారు. బయట నుంచి బిర్యానీ అవి వచ్చినాయి. కానీ మేము ఎప్పుడు కానీ ట్రైన్లో కొనుక్కొని తినమండి, ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాము. ఇంకా పది అవుతుంది కదా అని తినేద్దాము, మళ్ళీ కింద సీట్లో వాళ్ళు పడుకుంటారు కదా అనేసి ఇంకా అందరికైతే వడ్డిచ్చేస్తున్నాను.
ముందు వెళ్ళి తెచ్చినా పెట్టిపోయావా? పెరుగు మర్చిపోయావు.
వదిలే ఎంతనే చాలా తీసానే, ఎంతమంది తీయమంటావు? దాన్ని పెట్టేసి నాకు తీయి. వదిలే, ఎందుకు తినేస్తున్నావు? ఇలా ఇయ్యి, ఇది చేతికి ఇవే. పెట్టు. చాలు, తర్వాత కాల్.
వేస్తాను వేస్తాను. ఇంకేసుకోండి, ఓకే ఓకే.
ఓకే, మా ఊళ్ళో అయిపోయింది, అది కూడా అయిపోయింది, నా భోజనం కూడా అయిపోయింది, వీళ్ళు కూడా అయిపోయింది. ఖాళీ తేవడం మర్చిపోయామండి.
అందరూ తినేసిన తర్వాత ఎవరి సీట్లో వాళ్ళు ఎక్కేసాము. ఇటు రెండు ఇటు రెండు వచ్చినాయి, కింద సీటు తప్పించి మాకు నలుగురికి. మా పిల్లలకేమో అటు సైడ్ సీట్ వచ్చింది, ఇంకోటేమో కొంచెం ముందుకు వచ్చిందండి. అయితే కింద ఉన్న వాళ్ళకి ఆర్ఏసీ వచ్చింది, ఇద్దరికి ఒకటే సీట్ ఇచ్చారు. మా పిల్లలు వీళ్ళిద్దరి సీటు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ ఒక్క సీటు వీళ్ళు తీసుకున్నారు, కింద సీటు కావాలి, మేము నైట్ అంతా కూర్చుంటాము పడుకోమని. ఇంక వాళ్ళేమో వాళ్ళ ఒక్క సీటు పిల్లలకి ఇచ్చేసి వాళ్ళ మా పిల్లలు రెండు సీట్లో పడుకున్నారు శుభ్రంగా వెళ్ళి. మా పిల్లలు పడుకొని ఉన్న వాళ్ళు మాకంటే ముందే పడుకున్నారండి, ఒక్క సీట్లోనే ఇరికిరిగ్గా అలాగే పడుకున్నారు తెల్లారి వరకు. మా ట్రైన్ జర్నీ అయితే ఇలా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.